నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది పుణ్యక్షేత్రంలో కొలువైన శ్రీ మహానందీశ్వర స్వామి వారికి ధనుర్మాసంలో వచ్చిన స్వామివారి జన్మ నక్షత్రమైన ఆరుద్ర సందర్భంగా మంగళవారం రాత్రి అన్నాభిషేకం, వార్షిక ఆరుద్రోత్సవం పూజలు వైభవంగా జరిగాయి. ఆలయ trust board chairman Kommu Maheshwar Reddy, E O Kapu Chandrasekhar Reddy ఆధ్వర్యంలో వేద పండితులు రవిశంకర్ అవధాని, అర్చకులు, ఋత్వికుల బృందం అన్నాభిషేకం పూజలను శాస్త్రోక్తంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జరిగే ఓం నమో మహానందీశ్వరాయ నమః. ఈ సంవత్సరం మొట్టమొదటిగా మహానంది క్షేత్రంలో ధనుర్మాసంలో జరిగే ఆరుద్ర నక్షత్రము స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా మొట్టమొదటిసారిగా ఈరోజు రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుంచి అన్నాభిషేక కార్యక్రమము జరగడం జరిగింది. ముఖ్యంగా ఇది మొట్టమొదటిగా మహానంది క్షేత్రంలో మా trust board chairman Mahesh Reddy మరియు మెంబర్స్ వారి సహాయ సహకారములతో, అదేవిధంగా ఇక్కడ మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుటకు సహాయ సహకారాలు అందిస్తున్న హైదరాబాద్ వాస్తవ్యుడు రా రామ్మోహన్ రావు గారు మరియు వారి కుటుంబ సభ్యులంతా ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఈరోజు భక్తులు చాలామంది ఈ విధంగా కార్యక్రమాన్ని చేయడం వల్ల చాలామంది భక్తులు స్వామివారి ఆశీస్సులు పొంది ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి అన్ని సౌకర్యాలు మా ఆలయ సిబ్బంది కానీ మా అర్చకులు కానీ అన్ని సౌకర్యాలు కల్పించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిగించ జరిపించడం జరిగింది. ఓ నమో.
ఓం మహానందీశ్వరాయ నమః. ఈరోజు స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా హైదరాబాద్ వాస్తవులైనటువంటి రామ్మోహన్ రావు గారు దాతగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం కూడా జరిగింది. అంతేకాదు, ఇది మొట్టమొదటి పూజ. ఇవే కాకుండా బహుళ త్రయోదశి రోజు నందీశ్వరునికి పూజ కూడా కొత్తగా ప్రారంభించడం జరిగింది. అట్లే ఈ మహానంది క్షేత్రంలో రాహుకేతు పూజలు కూడా చేయడం జరుగుతూ ఉంది. కనుక యావన్ మంది భక్తాదులందరూ కూడా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని దేవదేవుని ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. ఓం మహానందీశ్వరాయ నమః.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో ఈరోజు వార్షిక ఆరుద్రోత్సవం అనేటువంటిది అత్యంత వైభవంగా ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర్ రెడ్డి, చైర్మన్ మహేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. మనకి ప్రధానంగా సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి ఈ యొక్క ధనుర్మాస ప్రయుక్త ఆరుద్రోత్సవం అనేటువంటిది ఈశ్వరుడికి అత్యంత ముఖ్యమైనటువంటి పూజలలో ఈ యొక్క అన్నాభిషేకం అనేటువంటిది ప్రధానమైనటువంటిది.
సకల ప్రాణికోటికి కూడా ఎటువంటి అన్న పానాదులకు లోటు లేకుండా అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అనేటువంటి సంకల్పంతో ఈశ్వరుడికి చేసేటువంటి ఈ యొక్క అన్నాభిషేకం వలన మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎటువంటి పాడి పంటలకు నష్టం లేకుండా చక్కగా పంటలంతా సమృద్ధిగా పండి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి సంకల్పంతో ఈరోజు పౌర్ణమితో కూడుకున్నటువంటి ఆరుద్రోత్సవం అనేటువంటిది అత్యంత వైభవంగా మహానంది క్షేత్రంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మనకి హైదరాబాద్ వాస్తవ్యులైనటువంటి రామ్మోహన్ రావు గారు, విజయలక్ష్మి దంపతులు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా వారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి అత్యంత దిగ్విజయంగా చేయడానికి సహకరించారు. వచ్చినటువంటి ప్రజలు కూడా అందరూ కూడా ఈ యొక్క ఆర్ద్ర దర్శనం అనేటువంటిది చాలా విశేషం. మనం ప్రదోష కాలంలో ఈశ్వర దర్శనం ఎంత ప్రాముఖ్యత కలిగిందో, అట్లాగే లింగోద్భవ కాలంలో ఈశ్వర దర్శనం ఎంత ముఖ్యమైందో, ఈ యొక్క ఆరుద్రోత్సవం రోజున మనం రాత్రి కాలంలో ఈశ్వర దర్శనం చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఫలాల్ని కలగజేస్తుంది. కాబట్టి ఇటువంటి ఆరుద్రోత్సవం అనేటువంటిది మహానంది క్షేత్రంలో ఈరోజు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ
యజ్ఞం బ్రహ్మ సంతం బ్రహ్మణా వర్ధయంతః బ్రహ్మదేవాయ జనయతు బ్రహ్మ విశ్వమిదం జగతు బ్రహ్మణః క్షత్రం నిర్మితం బ్రహ్మ బ్రాహ్మణ ఆత్మనా అంతరస్మిన్నిమే లోకాః అంతర్విశ్వమిదం జగత్ బ్రహ్మైవ భూతానాం జ్యేష్ఠం తేన కో న చిత్వర్ధితుం బ్రహ్మం దేవాచయస్య కృతు బ్రహ్మన్నింద్ర ప్రజాపతి బ్రహ్మం భవిష్వా భూతాని ఆవేవాంతఃసమాయుధాతాः చతస్రాధా.
అగ్నిం బ్రహ్మణ బ్రహ్మన్ బ్రహ్మణః క్షత్రం నిర్మితం బ్రహ్మ బ్రాహ్మణ ఆత్మనా అంతరస్మిన్నిమే లోకాః అంతర్విశ్వమిదం జగత్ బ్రహ్మైవ భూతానాం జ్యేష్ఠం తేన కోరుహ్యత బ్రహ్మన్నింద్ర ప్రజాపతి ఆవీనాంతః సదావృతాః. విసృష్టిः అర్వాంగేవాస్య విసర్జానేనాథాతో మే దేవా ఆబభూవ ఏభ్యో నమసో అంగవే యది వానవేద విశ్వతశ్చక్షురత విశ్వతో ముఖో విశ్వతో బాహురత విశ్వతః పాత్ సంబాహుభ్యాం ప్రమాద సంవదద్వేద్యావः భూమి జనయతం దేవ ఏకాः సంసృష్టధనాముభయం సమాగ్రతమస్మభ్యం దత్తా పురోషశ్చ మన్యోః ధియం దధానాహృతాయ సుషత్రా.
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం స్మరేత్ నారాయణః
ఏతాన్ భగవాన్ స్వామి మహాసేనः
ఏతాన్ భగవాన్ పితామహః
సత్యా ఏతా ఆశిస్సంతో
పుణ్యాః కాలావాచ్యంత
దేవసకరేదామదాయ బ్రహ్మసత్రై మధుబలేన
కుశే ఏవ వాజేషు సమతేరపీత్యా సర్వతో ఆరశ్వతరే భద్రమావత విశ్వతో ఆరశ్వతరే పుణ్యమావత. యత్పుణ్యం నక్షత్రం తత్తత్కుర్వీతోపగృహం అథ నక్షత్రం నైతి యత్ర ధన్యం పశ్యేత్ పుణ్యాః ఏవ కురుతే పుణ్యాన్యేవ దేవ నక్షత్రాణి పుణ్యాః ఏవ కురుతే. ఓం పుణ్యాహం యామసి యస్త్వా భ్రాతా పితర్భూత్వా చారో భూత్వా నిపద్యాతే ప్రజామ్యస్తే జిఘాంసతి తమితో నాశయామసి యస్త్వా స్వప్నేన తమాసా మోహయిత్వా నిపద్యాతే ప్రజామ్యస్తే జిఘాంసతి తమితో నాశయామసి ఉదీరతామవార ఉత్తర ఆసనం మధ్యమా పితరः సౌమ్యాసాः అసూయ ఈరాపకారే తజ్ఞాస్తేనో అవంతు పితరో హవేషు ఇదం పితృభ్యో నమో అస్మద్యయే పూర్వా ఆసో ఏ ఉపారాస ఈయుః ఏ పార్థివేరజస్య నిషత్తాయే వా ఆత్మంసో గగనా ఆసవిక్షో.